హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chander lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ బ్లాగ్లో వచ్చేసి చిన్న పిల్లలకి మన దగ్గర ఉన్న క్లాతులతోనైతే చిన్న పిల్లలకి ఈరోజు అయితే 2 ఫ్రాక్స్ అయితే కుడదాం అనుకుంటున్నాను. ఇంకా అయితే ఇప్పుడు నేను దానికోసమే లైనింగ్ అయితే తీస్తున్నాను అనమాట. ఇది పాలిస్టర్ లైనింగేనండి. అంటే ఎవరి ఇష్టం ప్రకారం వాళ్ళకి స్టిచ్చింగ్ చేస్తాం కదా. ఇది ఏంటంటే నా దగ్గర ఉన్న క్లాతులతో నేను కుడుతున్నాను కాబట్టి, పాలిస్టర్ ఉంది కాబట్టి పాలిస్టర్తోనే నేను కుట్టేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారు అని చెప్పేసి డిస్ప్లేగా పెడదామని చెప్పేసి తీసుకున్నాను. ఆ ఫస్ట్ కట్ చేసిందేమో బాటమ్కి లైనింగ్ అనమాట. ఇది వచ్చేసి బాడీకి. మన దగ్గర అంటే నేను కట్ పీసెస్ అమ్ముతాను కాబట్టి కట్ పీసెస్తోని క్లాత్ నేను ఇలా ఫ్రాక్స్ కుట్టి పెడతాను అనమాట డిస్ప్లేకి. ఎందుకు అలా పెడతాను అంటే ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళు కట్ పీసెస్ తీసుకోవాలి అన్నప్పుడు మన దగ్గర కట్ పీసెస్కి ఉన్న క్లాత్ ఉంటుంది కదా, అది ఎలా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది, ఎలా అయితే అవి కుట్టిన తర్వాత ఎలా ఉంటాయి అనేది వాళ్ళకు ఒక ఐడియా కోసం అయితే ఇలా చిన్న ఫ్రాక్స్ కానీ లేదా కొంచెం టైం ఉన్నప్పుడు పెద్ద ఫ్రాక్స్ కానీ కుట్టి డిస్ప్లేకి పెడతానమాట. ఎందుకంటే వాళ్ళకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఇప్పుడు మన దగ్గర క్లాతులు తీసుకుపోవాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఎలా డిజైన్ చేసుకోవాలనేది ఒక ఐడియా అనేది రావాలి కదా. అందుకోసమని నేను ఐడియా కోసం అలా కొన్ని కుట్టి పెడతానమాట. అలా కొన్ని రోజులు కుట్టి పెడతాను. ఎవరికైనా నచ్చితే ఆ ఫ్రాక్స్ కూడా తీసేసుకుంటారు. తర్వాత క్లాతులు కూడా ఇలా కుట్టుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళకి వచ్చిన వాళ్ళకి నేను చూపిస్తాను అనమాట. ఆ విధంగా మన బిజినెస్ని పెంచుకునే టిప్స్ అనమాట ఇది. అందుకని నేను ఇలా కుట్టి పెడతాను ఖచ్చితంగా. టైం ఎక్కువగా లేనప్పుడు ఇలా చిన్న చిన్న ఫ్రాక్స్ కుట్టి పెడతాను. కొంచెం టైం ఉంది అన్నప్పుడు పెద్ద ఫ్రాక్స్ కూడా కుట్టి పెడతాను. నచ్చినవి తీసేసుకుంటారనమాట. అలా నేను చాలా వరకు సేల్ చేశాను కూడా. మనకి టైం ఎక్కువగా ఉండదు కాబట్టి నేను కుట్టను, కానీ కుట్టి కూడా మనం సేల్ చేసుకోవచ్చు అండి. ఫ్రాక్స్ కుట్టి కూడా సేల్ చేసుకోవచ్చు. ఇంతకుముందు నేను చెప్పాను కదా, మా దగ్గర అలానే తీసుకొచ్చేసి క్లాతులు ఫ్రాక్స్ కుట్టి సేల్ చేస్తూ ఉంటారనమాట. మనం బిజినెస్ అనేది పెంచుకోవాలన్నప్పుడు అలా కూడా మనం ఆ యొక్క ఐడియా అనేది తీసుకోవచ్చు. చాలామందికి యూజ్ అవుతుంది. కానీ కొంచెం రిస్క్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఏదైనా కూడా ఏ బిజినెస్లో అయినా రిస్క్ ఉండకుండా హ్యాపీగా జరిగేది ఏది ఉండదండి. ఖచ్చితంగా దేనికైనా రిస్క్ ఉంటుంది. రిస్క్ ఉన్నా పర్లేదు, మనం ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు దేంట్లో అయినా ముందడుగు వేయాలన్నమాట. ఏదైనా ఉంటుంది, వట్టిగా ఊరికే డబ్బులు రావు కదా, కష్టపడితేనే వస్తాయి. చాలా రకాలుగా మనము ఒక్కొక్కసారి కష్టపడితేనే అది సాధించగలుగుతాము. అంటే మనం ఫిజికల్గా లేదు, ఒక్కొక్కసారి మెంటల్ టెన్షన్తో కూడా మనము కష్టపడాల్సి వస్తుంది అనమాట. ఏదో ఒక విధంగా మనం కష్టం అనేది ఖచ్చితంగా చేయాలండి. అది మెంటల్ టెన్షన్ అయినా లేదా ఫిజికల్ టెన్షన్ అయినా ఏదైనా కూడా పర్లేదు, కానీ ఖచ్చితంగా కష్టం అనేది ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడే మనం ఏదైనా చేయగలుగుతాము. కష్టపడకుండా ఏది రాదు.
అందులో ముఖ్యంగా మనం ఏదైనా కూడా పాజిటివ్గా ఉండాలన్నమాట. మనం చేస్తాము, చేయగలము అన్న పాజిటివ్ థింకింగ్తో ఉంటే ఖచ్చితంగా ఏదైనా సాధిస్తాము. లేదు మనం చేయలేము అనుకుంటే ఇంక అక్కడే ఉండిపోతాం అనమాట. ఖచ్చితంగా నా లైఫ్లో అయితే నేను చాలా ఫేస్ చేశాను, చాలా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేశాను. అన్ని ప్రాబ్లమ్స్ అంటే షాప్ పెట్టే ముందు కూడా నేను చాలా ఆలోచించాను. చాలామంది నన్ను ఎన్నో రకాలుగా అన్నారనమాట. అంటే మన దగ్గర వాళ్ళే అన్నారనమాట, షాప్ ఎందుకు ఇంట్లోనే కుట్టుకోవచ్చు కదా అని చెప్పేసి. చాలామంది అలా ఎవరు పడితే వాళ్ళు అలా అంటే కొంతమంది ఏమో షాప్ పెట్టడం ఇష్టం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏమో ఎందుకులే ఇప్పుడు ఆల్రెడీ వస్తున్నాయి కదా మళ్ళీ కష్టపడడం ఎందుకులే అని అనేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అంటే అలా ఉంటారు, ఇలా ఉంటారు. కానీ మొత్తానికైతే ఎవరైనా కూడా వెనక్కి తోయాలనే చూస్తారు. కానీ మీరు ముందుకెళ్ళండి, మీరు చేసుకోండి, మీరు బ్రతకండి అని అనేవాళ్ళు ఎవ్వరు ఉండరండి. అది బాగా గమనించుకోండి. అలా ఆలోచించే వాళ్ళు మన లైఫ్లో ఎవరో ఒకరిద్దరైనా ఉన్నారు అంటే మనం ఖచ్చితంగా డెవలప్ అవుతాము. కానీ అలాంటి వాళ్ళు ఎక్కడ ఉండరు. ఎవరైనా కూడా చెడిపోతే నవ్వే వాళ్ళే ఉన్నారు, కానీ బాగుపడితే చూసి సంతోషపడే వాళ్ళు ఉండరనమాట. కాబట్టి ఎవరిని కూడా ముందుకు వెళ్ళనిచ్చే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సపోర్ట్ ఇచ్చే వాళ్ళు అంతకన్నా ఉండరు. సపోర్ట్ ఇవ్వకపోయినా పర్లేదు, కానీ మన అంతటా మనము ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు సరే చెయ్యండి అని చెప్పి అనేవాళ్ళు కూడా ఒక్కరు కూడా ఉండరనమాట. ఎందుకంటే మన ఒకరు బాగుపడితే ఓర్వలేని జనాలు చాలామంది ఉంటారు. అలా ఉన్నంతకాలం ఎవ్వరూ బాగుపడరండి. కానీ వాళ్ళు ఇవ్వరు కష్టపడితే ఓర్వరు, అలాంటి జనాలు చాలామంది ఉన్నారు. నేను కూడా చాలా ఫేస్ చేశాను అలాంటివి. నేను స్టార్టింగ్లో అయితే చాలా సఫర్ అయ్యేదాన్ని. ఇప్పుడు కూడా సేమ్ అనమాట. ఏంటంటే ఇంకా అవి కొన్ని కొన్ని మనం చెప్పడానికి కూడా ఉండవు, ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్స్ అనమాట. నాకు అలాంటివి చెప్పడం కూడా ఇష్టం లేదు. ఇంకా అలాంటివి చాలామంది మనల్ని వెనక్కి తోయాలని చూస్తారండి. కానీ ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళాలి అన్న ఉద్దేశం ఉండి కష్టపడే తత్వం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏదైనా స్టార్ట్ చేయొచ్చు అనమాట. అలా స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము. అయితే చెప్పాను కదా, డిస్కరేజ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వాళ్ళ మాటలు ఏం పట్టించుకోవద్దు. మనం ఏదైతే అనుకుంటామో, మన మనసులో మనం ఏమైతే అనుకుంటామో, మన పేరెంట్స్ అంటే మ్యారేజ్ కాని వాళ్ళైతే పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి, మ్యారేజ్ అయిన తర్వాత అయితే హస్బెండ్ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. మన హస్బెండ్ సపోర్ట్ మనకు ఉన్నంత వరకు ఇంకా ఏ దిగులు పెట్టుకోకుండా ముందుకు వెళ్ళిపోవడమే మనకు చాలా బెస్ట్ అనమాట. ముందుగా మన హస్బెండ్ మనం ఒప్పించుకున్నాము అంటే చాలండి, సపోర్ట్ ఉంటే చాలు. నిజంగా లేడీస్ ఎవరైనా కూడా ఇంట్లో హస్బెండ్ సపోర్ట్ ఉంటే ఏదైనా చేయగలుగుతారండి. సపోర్ట్ లేకపోతే మాత్రం ఏది చేయలేరు. వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు ఏదో అన్నారని కాకుండా హస్బెండ్ సపోర్ట్ తీసుకొని మీరు ఏ వర్క్ అయినా చేసుకొని ముందుకు వెళ్ళొచ్చు. నా ఉద్దేశం అయితే అదనమాట.
ఇప్పటివరకు అయితే నాకు మా హస్బెండ్ సపోర్ట్ అయితే చాలా ఉందండి. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏదనుకున్నా నాకు అస్సలు అవసరం లేదు. నేను ఎలాంటి విషయాలని పట్టించుకోదలుచుకోలేదు ఇప్పటి నుండి. ఇంతకుముందు ఒకలాగా ఉంది కానీ ఇప్పటి నుండి అయితే నేనైతే అలానే ఆలోచిస్తున్నాను. ఇప్పుడు ఒకరు వచ్చి మాట్లాడతారు, ఏదో ఒకటి మాట్లాడతారు, నీకు అది ఎందుకులే ఇది ఎందుకులే అని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఏం చేయకుండా ఉంటే వాళ్ళు ఏమైనా ఒక రూపాయి ఇస్తారా మనకి? ఇవ్వరు కదా. మనం కష్టపడితేనే మనకు వస్తుంది, మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏడుస్తూ ఉంటే మనకి మనీ లేకనో లేకపోతే ఇంకా మనం ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉంటే హ్యాపీగా చూసి నవ్వుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఏదో కష్టపడుతుంది కదా, చేసుకుంటున్నారు కదా అని చెప్పేసి అనేవాళ్ళు, జాలి పడేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారనమాట. అందుకని ఇప్పటి నుండి నా విషయంలో నేను ఏదైతే కొన్ని కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొన్నానో వాటి గురించి అయితే ఇప్పటి నుండి వదిలేద్దాం అనుకుంటున్నాను. అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను మీకు, కానీ నేను కొన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నాను, అవన్నీ పట్టించుకోదలుచుకోలేదు, అవన్నీ వదిలేస్తున్నాను, నాకు అస్సలు అవసరం లేదు. నేను నా ఫ్యామిలీ తప్ప నాకు దేని గురించి ఆలోచించడానికి కూడా ఇంట్రెస్ట్ లేదుగా, ఎందుకంటే అన్నిటి మీద ఇంట్రెస్ట్ పోయింది. అవన్నీ ఇప్పుడు మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే ఎందుకో తెలియదు, నేను ఎవరికి చెప్పాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఇలా వీడియోలో మెన్షన్ చేస్తున్నాను అంతే. ఏదైనా కూడా చాలామంది చెప్తున్నా కదా, నీకెందుకులే షాపు, అదెందుకులే, చాలామంది ఇప్పుడు ఒక 10 మందిలో ఒకరిద్దరు మాత్రమే వర్క్ చేసుకోండి అని అంటే అని మిగతా వాళ్ళందరూ వద్దు, నీకెందుకులే, అదెందుకు, ఇదెందుకు, నువ్వు చేయగలవా అని డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉంటే ఎవరికైనా ఒకసారి మనకి ముందుకు వెళ్ళే వాళ్ళని కూడా వెనక్కి తోసినట్టు అయిపోతుందండి. ఇప్పుడు మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు అలా డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు అలా అంటున్నారు కదా, మనం చేయగలుగుతామా లేదా, మనం అంటే ఫ్యూచర్లో ఇప్పుడు ఏదైనా స్టార్ట్ చేద్దాము అనుకుంటే అలాంటి ఆలోచనలు వస్తాయన్నమాట. అలాంటి ఆలోచనలు కలిగించేది వాళ్ళే అనమాట. కానీ మరి మనకి ఏదైనా అవసరం వస్తే హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారా? ఉండరు. అలా అందుకని నేను ఎందుకు చెప్తున్నాను ఇదంతా అంటే, ఎవరైనా కూడా చెప్పాను కదా, మన ఇంట్లో మన హస్బెండ్ ఒప్పుకుంటే చాలండి. వాళ్ళు ఎవ్వరేమనుకున్నా మనకు అవసరం లేదు. మనం ఏదైతే చేయాలి అనుకుంటున్నామో, ఏదైనా బిజినెస్ పెట్టాలనుకున్నా, టైలరింగ్ నేర్చుకోవాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా కూడా మీరు ఫాస్ట్గా స్టార్ట్ చేసేసేయండి. ఎందుకంటే మనకు వస్తుందా రాదా అనేది పక్కన పెట్టేయండి. ఏదైనా ట్రై చేయాలి కదా, ట్రై చేసిన తర్వాత అది వస్తుందా రాదా అనేది తర్వాత విషయం. మనం ఏది ట్రై చేయకుండా అది రావట్లేదు, చేయట్లేదు, నేను బిజినెస్లో సక్సెస్ కాను, నేను ఈ బిజినెస్ పెడితే నాకు లాస్ వస్తుంది, అది పెడితే లాస్ వస్తుంది, అలా అనుకుంటూ పోతే జీవితంలో ఏది చేయలేమన్నమాట. ఏదైనా ట్రై చేయాలి, ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, అలా మనం ఒక 100 వరకు కూడా ట్రై చేయొచ్చండి. ఎవరైనా ఫస్ట్ నుండి స్టార్ట్ చేసి 100 వరకు 100 స్టార్ట్ చేయండి అంటే 100 వరకు మీరు ట్రై చేయండి, అందులో ఏదో ఒకటి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది కదా. ప్రయత్నించాలి, ఖచ్చితంగా ప్రయత్నించాలి, ఒక్కటి కాకపోతే ఒకటి. నేను ఇలా ఇప్పటికీ చాలా రకాలుగా ప్రయత్నించాను.
ఇంకా కూడా కావట్లేదు అంటే ఇంకా ట్రై చేస్తాను, నేను కూడా ట్రై చేస్తాను, చెయ్యాలి. ఎందుకంటే మనం లైఫ్లో ఖచ్చితంగా ఏదైనా సాధించాలి అంటే ఖచ్చితంగా ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి ట్రై చేస్తూనే ఉండాలి. మన లైఫ్ మొత్తం అంతే. ఇంకా అలసిపోయి మనం పక్కన కూర్చున్నాము అంటే ఇంకా అంతే అండి. చాలామంది మనల్ని వేలెత్తి చూపే వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకనే పడుతూ లేస్తూ అయినా ముందుకు వెళ్ళిపోవాలి కానీ అక్కడే మాత్రం ఆగకూడదండి. నేను తెలుసుకున్నది ఇదే అనమాట నా విషయంలో. అందుకనే మీ అందరికి కూడా చెప్తున్నాను, నాలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఎవరైనా ఎదుర్కొంటే మాత్రం ఖచ్చితంగా వెనక్కి తిరిగి చూడొద్దు, ఎక్కడ ఆగకూడదండి, వెళ్ళిపోవాల్సిందే అంతే. ఒకరి గురించి ఆలోచించి మన టైంని మన లైఫ్ని వేస్ట్ చేసుకోవడం వేస్ట్ అనమాట. అలాగే ఏదైనా మన పిల్లల కోసమే. రేపు మన పిల్లలకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరు చూసుకునే వాళ్ళు ఉండరు, ఖచ్చితంగా మనమే చూసుకోవాలి. కాబట్టి మన హెల్త్ని మన ఫ్యామిలీని చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోవడమే ముఖ్యం అనమాట. నా విషయంలో ఇవన్నీ ఇలా జరుగుతున్నాయి కాబట్టి నేను మీ అందరికీ నాలాగా ఉండకూడదని చెప్పేసి మీ అందరికీ సజెషన్ అయితే ఇస్తున్నాను. ఎప్పుడు కానీ డిస్కరేజ్ అవ్వద్దు, ఎప్పుడు కానీ బాధపడొద్దు అనమాట. ఏదైనా కూడా ముందుకు వెళ్ళిపోవాలి. నేను ఏ విషయంలో అయినా చిన్నగా బాధపడినా కూడా మా హస్బెండ్ అయితే నాకు సపోర్ట్ చేస్తారు ప్రతి విషయంలో. ఇప్పటి వరకు కూడా ఏది కూడా అంటే నువ్వు ఏది దేనికి బాధపడకు, ఏది అవసరం లేదు అని చెప్పేసి నన్ను అంటూనే ఉంటారనమాట. నాకు నా లైఫ్లో బెస్ట్ గిఫ్ట్ ఏంటి అంటే నాకు మా హస్బెండ్ అనమాట. ఇంకంతకు మించి వేరే ఏది లేదు. అట్లా ఉన్నారు కాబట్టి నేను ఇప్పటివరకు కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా కూడా నేను ఇప్పటికీ ఇలా ఉన్నాను అంటే కారణం మా ఆయన అనమాట. అందుకని ఎప్పుడైనా కూడా ఎవరో ఏదో అన్నారని ఫీల్ అవ్వడం కాదు, మనం మన ఇంట్లో మనకి ఏదైనా పొజిషన్ బాగాలేకపోతే హెల్ప్ చేసే వాళ్ళైతే ఎవ్వరు ఉండరండి. కాబట్టి ఎవ్వరి గురించి ఆలోచించద్దు. ఇంతలా ఎందుకు చెప్తున్నాను అంటే కొంతమంది చిన్న విషయానికి చాలా ఆలోచిస్తారండి. నేను కూడా అంతే అనమాట. ప్రతి చిన్న విషయానికి ఎవరైతే నేను ఏమన్నా అన్నా కూడా ప్రతిదీ నేను బాగా ఆలోచించి ఆలోచించి హెడేక్ తెచ్చుకొని హెల్త్ పాడు చేసుకుంటాను అనమాట. ఇప్పుడు మొన్న చూసారు కదా, నేను హెల్త్ బాగలేక మొత్తం కళ్ళు తిరిగినట్టు అయిపోయి ఎలానో అయిపోయిందనమాట. ఏదైనా ఒక విషయం గురించి ఆలోచించానంటే ఖచ్చితంగా నాకు కళ్ళు తిరగడం అలాంటివి జరుగుతుంది అనమాట. అందుకని మా హస్బెండ్ అయితే నన్ను తిడుతూనే ఉంటారనమాట. ఇప్పుడు నీకేదైనా బాగాలేకపోతే ఏంటి పరిస్థితి అని చెప్పేసి తిడుతూ ఉంటారనమాట. అంతే అనమాట. ఎవరైనా కూడా ఇంట్లో లేడీస్ బాగాలేకపోతే ఆ ఇంట్లో ఎలా ఉంటుందో సిచ్యువేషన్ ఒకసారి అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అదేదో ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకముందే మనము దేని గురించి ఆలోచించకుండా మనం ముందుకు వెళ్ళిపోవడమే బెస్ట్ అనమాట. ఎందుకంటే చూసారు కదా, నిన్ననైతే నేను కొంచెం ఆలోచించి తినకపోవడం వల్ల అసలు ఘోరంగా అంటే ఘోరంగా అసలు ఏమవుతుందో నాకే అర్థం కాలేదు. ఇంకా మా హస్బెండ్కి నిన్న వచ్చిన తర్వాత చెప్తే మాత్రం తిట్టేశారనమాట.
అందుకనే ఎప్పుడైనా మనం ఏ బిజినెస్ చేయాలనుకున్నా, ఏ వర్క్ చేయాలనుకున్నా ఖచ్చితంగా మన హెల్త్ అయితే చూసుకోవాలి. మన హెల్త్ చూసుకున్నాకనే మిగతా పనులు ఏవైనా చూసుకోవాలన్నమాట. హెల్త్ బాగుంటేనే కదా ఈ బిజినెస్ కాకపోతే వేరే బిజినెస్, ఈ పని కాకపోతే వేరే పని, ఏ పనైనా మనం కలుగుతాము ఫ్యూచర్లో. మన హెల్తే బాగలేకపోతే ఇంకా మనం ఏం చేయలేమన్నమాట. ఖచ్చితంగా మన హెల్త్ ఇంపార్టెంట్, హెల్త్ ఇంపార్టెంట్ అనమాట. ఇంతగా ఎందుకు చెప్తున్నా అంటే హెల్త్ బాగా చూసుకుంటేనే మనం అనుకున్నది ఏదైనా చేయగలుగుతాము. నేను అందుకే ఇప్పటి నుండి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుందాము అనుకుంటున్నాను. ఎప్పటికప్పుడు ఇలా చేద్దాం అలా చేద్దాం అని అనుకుంటూనే ఉంటాను, కానీ వచ్చే సిచ్యువేషన్స్ వల్ల ఏమి చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా మనకి చెప్పాను కదా, బాగుపడితే చూసే వాళ్ళకంటే అంటే మనం పాడైపోతేనే నవ్వే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. అలా ఉన్నారు కొంతమంది. అంటే అలా ఉండొద్దు ఇలా ఉండొద్దు అని అంటుంటారు చూడండి. అంటే వాళ్ళకి అలా ఉంటే ఓర్వలేని జనాలు ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ వల్ల కూడా ఒక్కొక్కసారి మనకి మంచి జరిగేది కూడా చెడు జరగచ్చు. అలా ఉంది సిచ్యువేషన్స్ కొన్ని అయితే మన దగ్గర. చాలామంది అంటుంటే నేను ఏమో అనుకున్నాను, కానీ నాకు అలాంటివి కొన్ని ఎదురవుతున్నాయి అన్నమాట ఈ మధ్యలో. అందుకని నాకు కూడా అలా అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కూడా పాజిటివ్గానే ముందుకు వెళ్దాము అనుకుంటున్నాను ఇప్పటికైనా కూడా. ఇప్పటి వరకు చూసిన సమస్యలన్నీ చాలా ఉన్నాయి. కొన్ని చెప్పుకునేటివి, కొన్ని చెప్పుకోలేనివి కూడా చాలా ఉన్నాయన్నమాట సిచ్యువేషన్స్. అన్నిటిని కూడా దాటుకొని నేను ఇక్కడ వరకు వచ్చాను. అండ్ అలాగే ఎవరి లైఫ్లో అయినా ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. అది ఏ విధంగా అంటే ఒక్కొక్కరి లైఫ్లో ఒక్కొక్క రకంగా ఉంటాయన్నమాట. అలాగే నా లైఫ్లో కూడా ఉంటాయి కదా ఖచ్చితంగా. మనిషి అన్న తర్వాత ఎవరి లైఫ్లో అయినా ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ప్రాబ్లమ్స్ని పక్కన పెట్టేసి మనం ముందుకు వెళ్ళిపోవాలి అంతే. వాటి గురించి ఆలోచించామంటే నిజంగా అక్కడే ఉండిపోతామండి. ఆ విధంగా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే ఎందుకో నాకు చెప్పాలనిపించింది ఈరోజు, ఓకేనా. నిన్న నాకు అలా అయింది కదా, ఎందుకు అలా అయిందనేది మీ అందరికీ ఇలా చెప్దాం అనిపించింది అంతే. అండ్ అసలు ఫ్రాక్స్ విషయమే చెప్పలేదు కదండి నేను. ఫ్రాక్స్ అయితే చూడండి, 2 ఫ్రాక్స్ కుట్టాను, మీకు చూపిస్తాను నెక్స్ట్ షార్ట్ వీడియోలో. నేను కుట్టిన 2 ఫ్రాక్స్ చెప్తాను, 2 కుట్టేస్తాను అనమాట. అండ్ ఓకే అండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.